నీ నీ పని నువ్వు చేసుకొని బతకాలి కానీ వాడే ఇప్పుడు
నా పని ఏం చేసుకొని బతికే బతకనియరు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళ మీద ఆధారపడి బతకలేం కదా మనం.
అది వాస్తవమే సార్, వాళ్ళు బతకనియరు వాళ్ళు. ఎందుకు అంత ఘోష
వాళ్ళు పదిహేను చేసి అప్పు పెట్టిరా మన నెత్తి మీద
పెట్టలేరా? లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి కేసీఆర్ పెట్టి ఆరు కిస్తులు చేసిండు. ఆరు కిస్తులు చేసి మిత్తి కట్టలేడు. అది కూడా మేము రెన్యువల్ చేస్తేనే ఆ కిస్తు పైసలు ఇచ్చిండు, లేకపోతే ఇయ్యలేడు.
అంతేనా?
అంతే. పదేళ్ళకు మళ్ళా సంవత్సరం మళ్ళా ఐదేళ్ళకి గెలిస్తే లక్ష చేస్తాడు. ఆ లక్ష ఇదివరకు వాడు రెండు లక్షలు మనం ఎత్తి పెట్టినాడా? రెండు లక్షలకు బ్యాంక్ లో పది లక్షలు అయినాయి. ఇప్పుడు ఇప్పుడు వీడు వచ్చిండు రెండు లక్షలు మాఫీ చేస్తున్నాడు. వీడు మూడు రోజులు కాలేదు వచ్చి. వీడు కేసీఆర్ ఏమంటున్నాడు, నువ్వు రుణమాఫీ చేస్తానో చేయలేవు ఎందుకు అంటే, నువ్వు పదేళ్ళు సంసారం చేసినాడో చేయలేవు, వీడు మూడు రోజులకి ఎట్లా చేస్తాడు ఇప్పుడు వచ్చి చేస్తాడో చేయడో? వీడు కూడా ఇరవై లక్షలు నెత్తిమీద పెట్టిపోతాడు మాకు.
అంతే అంటావా?
అంతే, ఎవరు వచ్చినా అంతే.
అందరు ఎవరు ఇళ్ళకెళ్ళి ఇయ్యరు.
ఆ ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు.
సరే ఏం చేద్దామంటావు మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ఇప్పుడు రా
ఏం చేయలేదు సార్. ప్రజలు మంచోళ్ళు అయితే, బుద్ధిమంతులు అయితే కంకరాలు తీసుకొని ఎంబడి పడి కొట్టాలి రాజకీయ నాయకులు.
అంతేనా?
లీడర్ ఎవరు వస్తే వాడిని అంతే తరిమి కొట్టాలి.
అంతే, తరిమి కొట్టుడే అంటావు.
అట్లయితేనే బుద్ధి వస్తుంది.
ఐదేళ్ళకి ఒక పని కనబడుతుంది, మళ్ళీ కనబడుతుంది.
కొట్టరు, తినేసిర్రు. మరి ఎందుకు అడుగుతున్నావు? నా ఇంటికి వచ్చి ఎందుకు అడుగుతున్నావు ఓటు? నువ్వు అడగకు. నాకు ఆశ పెడుతున్నావు, కలిసి ఇస్తున్నావు, ఓటు వేయించుకుంటున్నావు, అంతకని ఎక్కువ ఏం లేదు.
మరి కలిసి ఓటర్కు పైసలు తీసుకొని ఓటు వేయద్దు కదా.
వేయొద్దు కానీ ప్రజలు బుద్ధి తప్పిరు కదా సార్. గుర్రమందలేక అయింది. ఎవడు పదిస్తే వాని ఎంబడి పోతున్నారు, ఆట ఆడుతున్నారు.
సరే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయింది, తెలంగాణకి అప్పు చేసిర్రు, కేసీఆర్ తెలంగాణ తెచ్చిండో ఏదో ఒకటి అని కొట్లాడిండో ఏదో అని ఆయన ఎక్కించినాం, ఆయన పదిహేను చేసిండు, ఆయన
కేసీఆర్ ఒక్కడు కొట్లాడితే రాలేదు తెలంగాణ, ప్రజలు మొత్తం అందరు కొట్లాడితేనే వచ్చింది సార్.
మళ్ళా మనమందరం కోరుకుని ఆయన గద్దె ఎక్కించినాం, పదే పదేళ్ళు వచ్చినాం నెత్తి మీద ఎక్కిండు, మళ్ళా గద్దె తీసినాం, కాంగ్రెస్ అధికారం అయిపోయినాం, కాంగ్రెస్ పరిస్థితి అట్లే ఉందంటున్నాం,
గద్దెనెక్కించినాకే నెత్తిమే పెట్టాడు. ఆ కాంగ్రెస్ పరిస్థితి కూడా చెప్పలేము సార్ ఇప్పుడు.
చెప్పలేం, టైం ఇవ్వాలంటున్నాం మొత్తానికి. సరే మరి
వానికి పదిహేను ఇచ్చినాము, వీనికి పది రోజులు ఇస్తాము, చేసేదేమున్నది?
ఆ మొత్తం జర్షేపు తెలంగాణ జర్షేపు తెలంగాణ ముచ్చట విడిచిపెట్టి దేశ రాజకీయాలు మాట్లాడదాం. మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కదా, ఎంపీ ఎలక్షన్ కాబట్టి దేశం గురించి ఆలోచించాలి జరంతా.
ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి.
మరి అటు సెంటర్ లెవెల్ వస్తారు.
దేశం దేశం గురించి నేను ఒక్కడిని ఆలోచిస్తే కాదు, నువ్వు ఒక్కడు ఆలోచిస్తే కాదు సార్.
ఆ దేశం అంటే నువ్వు నేను అందరం, నువ్వు ఒక దేశం నేను ఒక దేశమే.
మరి అందరం
అక్కడ మోడీ వచ్చేటట్టున్నాడా మరి రాహుల్ గాంధీ వచ్చేటట్టు సెంటర్ లా?
ఎవరు వస్తే మనకేం సార్, సెంటర్తో కూడా అవసరం లేదు, రాష్ట్రంతో కూడా అవసరం లేదు. మేము చేసే కష్టం మేము చేసుకుంటున్నాం, తింటున్నాం. వాడు పథకాలు ఇస్తే ఏమి, ఇవ్వకపోతే ఏమి మాకు.
అంతేనా?
ఇంకా కాంగ్రెస్ వాడే ఇంత బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండు, కానీ మీ టిఆర్ఎస్ వాడు వచ్చి డబుల్ బెడ్రూమ్ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పి ఏ ఊరికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు సార్ వాడు? ఏడ కట్టిండు సార్? ఏ ఊరికి కట్టిండు సార్? యానో జాడ కట్టి నువ్వు అంతాపల్లెకెళ్ళి వచ్చి ఇరవై ఇరవై మైళ్ళ దూరం వచ్చి ఉండమాట అంటే వాడు ఉంటాడు? ఆస్తి పాస్తులు అని విడిచిపెట్టి వాడు వచ్చి ఉంటాడు ఈడ?
ఇక్కడ మెదిలిందా నీ అసలు దందుండే ఓ పని ఉండే ఇవన్నీ.
పని ఉండే, ఇవన్నీ పెట్టి పోయి ఆడు ఉండాలా?
ఆ,
అది కాని పని అది అంతా మాకు.
ఆ,
ఇక
ఆ,
వద్దు సార్, రెండు లక్షలు వద్దు, రెండు రూములు వద్దు, నా ఉన్న జాగానే చాలు, నా ఉన్న జాగా కొనుక్కోకపోతే చాలు సారు.
ఆ, ఆ. నువ్వు మొత్తానికి రాజకీయ నాయకుల మీద బాగా కోపంతో నువ్వు అసంతృప్తితో నువ్వు. నీకు ఓట్లు అడగడానికి ఇంటి ముందరకు వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడతావు, అడుగుతావా, నిలదీస్తావా?
మాకు వద్దు అడుగుతా సార్, నిలదీస్తా కూడా,
ఆ? ఆ, ఆ, ఆ.
నిలదీస్తాం, అడుగుతాం.